అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల పన్నెండో తేదీ శనివారం నాడు హనుమాన్ జయంతి అంటున్నారు. అసలు హనుమాన్ జయంతి ఏప్రిల్ పన్నెండో తేదా అవునా కాదా అంటే కాదు. హనుమాన్ జయంతి కాదు, హనుమంతుని యొక్క విజయోత్సవం. అంటే హనుమాన్ జయంతి కంటే కూడా ఎంతో పవర్ఫుల్, శక్తివంతమైనది హనుమంతుడు విజయం సాధించిన రోజు. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా. ఇలాంటి విశిష్టత కలిగినటువంటి హనుమాన్ విజయోత్సవం నాడు చాలా భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే హనుమాన్ జయంతి ఇప్పుడు రాదు, వైశాఖ మాసంలో వస్తుంది. హనుమాన్ జయంతి అని చెప్పబడేటటువంటి హనుమంతుని యొక్క విజయోత్సవం నాడు భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. మనకి ఎన్నో రకాలుగా పీడిస్తూ ఉన్నటువంటి సాడే సాత్ అంటాం కదా, శని, ఏ ఏళ్ళనాడు శని అని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలాంటివన్నిటి యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం తగ్గిపోతుంది ఈరోజు పూజ చేస్తే. అంతేకాదు, ఎవరికి ఏ లోటు లేకపోయినా కూడా ఈ రోజు ఖచ్చితంగా కనుక పూజ చేస్తే జీవితంలో రాబోయే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏప్రిల్ పన్నెండో తేదీ ఆంజనేయ స్వామి యొక్క పూజా విధానము, పాటించాల్సినటువంటి నియమాల గురించి కూడా తెలుసుకుందాం. ఎవరికి వీలైన పూజ వాళ్ళు చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి చేసే పూజ వెంకటేశ్వర స్వామికి చేసుకోండి, హనుమాన్కి చేసే పూజ హనుమాన్కి చేసుకోండి. ఎలా ఎవరికి చేసినా ఏమీ లేదు, కా ప్రాబ్లం లేదు. కానీ తీరని కష్టాలు, విపరీతమైనటువంటి ఆందోళన, విపరీతమైన ఆర్థిక కష్టాలు ఉన్న వాళ్ళు హనుమాన్కి పూజ చేసుకుంటే ఎక్కువ విశేషం. అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తే చాలా విశేషం. సరే, ఎలాంటి సమస్యలు లేకుండా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే నిద్ర లేవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించుకోవాలి. అదే రకంగా వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకోవాలి. లక్ష్మీనారాయణులను కానీ పూటి పూజించుకోవాలి. డబ్బు కొరత ఏర్పడకుండా మనకి సమయానికి ధనం అందుతుందన్నమాట. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా నీలం రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే గనక జాతక దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక ఆవునేతి దీపం వెలిగించి ఐదు అరటి పళ్ళను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. దానిమ్మ పండు గనక నైవేద్యంగా పెడితే ఇంకా చాలా మంచిది. తప్పనిసరిగా ఆంజనేయ స్వామికి మనం హనుమాన్ చాలీసా మూడు సార్లు చదువుకోవాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను పూజ గదిలో ప్రతి తమలపాకు మీద కూడా శ్రీరామ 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 అని రాసి ఆ తమలపాకులతో ఆంజనేయ స్వామికి పూజ చేయాలి. అలా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తీరడమే కాకుండా ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. ఇంట్లో పూజ అయ్యాక మన పూజ గదిలో ఉన్నటువంటి తమలపాకులను తీసి బీరువాలో పెట్టుకోవాలి.
పెట్టుకుంటే ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లు ఏమన్నా ఉంటే అవన్నీ రెక్టిఫై అయిపోతాయి అన్నమాట. అలాగే ఈ తమలపాకులు కాకుండా మళ్ళీ వేరే తమలపాకులు తీసుకొని పదకొండు తమలపాకులు ఒక మాలగా గుచ్చి లేకపోతే మాల కట్టి ఇంటి గుమ్మానికి తోరణంగా వేలాడదీయాలన్నమాట. ఆ రోజు పొద్దున్నే తెల్లవారుజామునే చేసేయాలి ఆ పని. తమలపాకులు గుమ్మానికి కట్టాలనుకునే వాళ్ళు సూర్యోదయానికి ముందే తమలపాకులు గుమ్మానికి తోరణంగా కట్టేయాలి. అప్పుడు దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగే హనుమాన్ చాలీసా చదవాలి అని చెప్పుకున్నాం కదా! ఒకవేళ ఎవరికైనా హనుమాన్ చాలీసా చదవలేకపోతే ఓం హం హనుమతే నమః, హం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలా శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ద్వారా మీకు ఇంతకు ముందే హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రం కూడా చెప్పాను కాబట్టి ఈ రెండు మంత్రాలలో ఏ మంత్రమైనా చదువుకోండి. హరిమర్కట మర్కటాయ నమః రోజు చదువుకుంటున్నారు కాబట్టి హం హనుమతే నమః అన్న మంత్రాన్ని చదువుకోండి. మనసులోని కోరికలను చెప్పుకుంటూ ఆంజనేయ స్వామికి ఒక కొబ్బరికాయను కొట్టండి. ఖచ్చితంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఎప్పుడో చెప్తూనే ఉంటాను, పూజ ప్రారంభించడానికి ముందరగా పూజా గదిలో ఎప్పుడూ కూడా అక్షతలను పెట్టుకోండి. ఆ అక్షతలు ఖచ్చితంగా ఉండాలి. ఆ అక్షతలను చివరగా పూజ అయ్యాక తల మీద వేసుకోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేసుకోండి. అక్షతలకి దైవశక్తులు ఉంటాయి కాబట్టి పర్సులో కూడా పెట్టుకోండి. మీ జేబులో చిన్న చిన్న పొట్లంగా కట్టుకుని పెట్టుకోండి. ఎప్పుడు మీ పర్సు కానీ జేబు కానీ ఖాళీ అవ్వకుండా కాస్త డబ్బు ఎప్పుడు నిల్వ ఉంటుందన్నమాట. అలాగే సంతాన ప్రాప్తి కావాలి అంటే మూడు వత్తులతో దీపారాధన చేయాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే పిల్లలకు మంచి జ్ఞానం రావాలన్నా, పిల్లలు మీ మాట వినాలి అన్నా ఆరు వత్తుల దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే తొమ్మిది వత్తులతో కనుక దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు ఖచ్చితంగా కలిగి తీరతాయి. ఇంటికున్నటువంటి దరిద్రాలు తొలగిపోవాలంటే స్వస్తిక్ గుర్తు గీసుకోండి. స్వస్తిక్ గుర్తు పూజ గదిలోనూ ఉండాలి. అలాగే వీధి వాకిలి ఉంటుంది కదా మెయిన్ డోరు, ఆ తలుపు మీద కూడా స్వస్తిక్ గుర్తు గీసుకుంటే చాలా మంచిది. అంటే నెగిటివ్ ఎనర్జీ పోతుందన్నమాట. ఏది చేసినా చేయకపోయినా ఇంటికి చిన్న ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోండి. ఇప్పటికే అందరికీ కూడా ఆంజనేయ స్వామి ఫోటోలు ఇంట్లో ఉంటాయి. ఒకవేళ లేని వాళ్ళు హనుమంతుని ఫోటో ఒకటి ఇంటికి తెచ్చుకోండి. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎదుటివారి చెడు దృష్టి మన ఇంటి మీద పడితే మన కుటుంబానికి ఎన్నో రకాలైనటువంటి తలనొప్పులు ఏర్పడతాయి. కాబట్టి ఈ హనుమాన్ విజయోత్సవం నాడు సాయంకాలం సమయంలో నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయల మీద నాలుగు లవంగాలను గుచ్చండి. గుచ్చి ఇంటికి దిష్టి తీసి వెంటనే ఆ నిమ్మకాయని దూరంగా పడేయండి. నరదృష్టి దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి ఇంటి మీద పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తుందనమాట. ఈరోజు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ, వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి పూజ చేసుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. ఏ ఆలయానికన్నా వెళ్ళొచ్చు. మీకు దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేస్తే ప్రదక్షిణ ఫలితం ఖచ్చితంగా మనకి కలిగి తీరుతుంది. ఆ రోజు విశేషంగా ఆంజనేయ స్వామికి ఆకు పూజ కనుక చేయిస్తే, అంటే తమలపాకుతో అర్చన కనుక చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శనివారము పౌర్ణమి హనుమత్ విజయోత్సవం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పుత్ర సంతానం కావాలని చెప్పి కోరుకునేవారు ఆ రోజు రావి చెట్టుకి ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుంది. రాహుకేత దోషాలతో గనక ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ హనుమాన్ విజయోత్సవం రోజున ఎవరికైనా లవంగాలను దానం చేయండి. ఈరోజు ఎప్పుడూ కూడా మాంసాహారం తినకూడదు, ఆల్కహాల్ తీసుకోకూడదు. అలాగే ఆల్కహాల్ తీసుకోవడం కూడా అస్సలు మంచిది కాదు. తలకి నూనె పెట్టుకోకూడదు, తలస్నానం ఖచ్చితంగా చేయాలి, అబద్ధాలు ఆడకూడదు, ఎవరితోటి గొడవ పడకూడదు, తలకి నూనె కూడా రాసుకోకూడదు అనమాట. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ఇలా గనక చేస్తే ఖచ్చితంగా ఏలినాటి శని దోషాలు అన్నీ పోతాయి. ఇంకా ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సుందరకాండ పారాయణ చేసుకోండి. అలాగే మన ఛానల్లో సంక్షిప్త రామాయణం పారాయణం కూడా ఉంది. సంక్షిప్త రామాయణ పారాయణ లింక్ కింద ఇస్తాను. ఖచ్చితంగా ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సంక్షిప్త రామాయణ కాండని పారాయణం చేసినా కూడా దోషాలన్నీ తొలగిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.